ధర్మమనగేటి శాస్త్ర దృశ్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారములకు ధర్మములకు సంబంధం లేదే.
సంబంధమే లేదా?
లేదు.
అట్లయిచో నా మనసుకు ఇష్టమైనచో వినియదా?
ఓహో, ఏ నీకిష్టము కానిది ధర్మము కాదా ఏమి?
ఓహో, అవునో కాదో ఈ వితర్కమేలనయ్యా? వితర్కము చెప్పదలిచిన దాన్ని సూటిగా సూటిగా చెప్పవయ్యా.
అర్జున,
చెప్పవయ్యా.
నీవును నేనును ప్రాణమిత్రులము బంధువులము కదా.
ఆ మాట ఎంత అబద్ధమేమున్నది? ఆ మాట ఎంత అబద్ధం?
అంటే ఎడా నాకు అపకారమనర్చిన దురాచరణుడు నీకు కూడా అపకారమనర్చినట్లు కాదా?
అటులనా?
అఖిల లోకములో నాకు అవమానము సంఘటనలని ఎడల అది నీకు సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందునూ నేను నీ కార్యములు నావిగా భావించుచుండా నీవిట్లు చేయవచ్చునా? నేను వధించదనన్న వారిని శరణమసంగవచ్చునా? కావున మన ఇరువురము కలిసి ఆ దురాత్ముని దండహస్తుని పాలకంపబలము. రమ్ము, పోవుదము.
బావా తొందరపడవలదయ్యా, రావయ్యా. నీవు ఆరోపించినదంతా నిజమే, కానీ గైని విడిచిన అధర్మమని నేను భయపడుచున్నాడనయ్యా, భయపడుచున్నాడను.
నిజమే కదా? కానీ భయపడుతున్నాడవా?
అవునయ్యా, అధర్మములకు భయపడుచున్నాడని.
నీకంటే భయపవలదు పార్థ.
ఎందులకు?
నేను నీకు వయోజ్యేష్ఠుడను.
అటులనా?
గురుజనంబులు ఆరాధించినప్పుడు కొన్నికి వారు ధర్మమనియు అధర్మమనియు విచారింపక ఏ పని చేయిందగు. తల్లి భార్గవ రాముడు పిత్రుడు యోగమున తల్లి తల గండ్రగొడ్డట త్రవ్వినేసి దీర్ఘతముని తనయులు మాతృశేషమును తండ్రినే జలమున పారద్రోసిరి. కావున ధర్మ సూక్ష్మంబు నరసి వర్తింపవయ్యా.
అయ్యా, ధర్మ నిరతులు ఈ లోకములో ఎందరెందరో ఎందరెందరో ఉండగా ఈ అధర్మ నిరతులు ఎక్కడి నుండి తీసుకువచ్చినవయ్యా? అనిన మాటను తప్పుట, అనిన మాటను తప్పుట అనుచితం బని కదా. దశరథేశుడు కాల ధర్మమోందే నిత్య చూండ్రుట వచ్చే నీతుడౌట కదా మన హరిశ్చంద్రుండు మహాలగులిచే ఆడి తప్పుట దోషమని కదా. పొంకగ సిరిమేని కండలు చెంది ఇచ్చే సత్యవాక్పాలనా శక్తి కల్గుట కదా.
కువల ఎంబున బలి బలి చక్రవర్తి అయ్యా, కువల ఎంబున బలి కోల్పోయే అంత దూరము పోనే లక్షణాభ తనద పలుకులు నిలపంగ తలచిగాదే అఖిల సంపదలకు భాసి అడవులందు అడవులందు పగటి ఇడుములు కుడుచు.
బలిచక్రవర్తి
ఎవరు ఎవరు?
ఎవరు ఎవరయ్యా?
మా ధర్మరాజు.
అర్జున, ఎంత చెప్పినను నీవు నీ మూర్ఖత వేడుకున్నావు.